హాయ్ అండి, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideo's. ఈరోజు నేను మీకు పాతకాలం పద్ధతిలో టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా యమ్మీగా ఉంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేను చేసుకున్న ఈ టమాటా పచ్చడి హాఫ్ కిలో టమాటాలు తీసుకుంటున్నానండి. దానికి తగిన విధంగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి కదా. నేను తీసుకున్న హాఫ్ కేజీ టమాటాలకి నాకు వంద గ్రాముల వరకు ఎండుమిర్చి పట్టిందండి. మీ కారానికి సరిపడా మీరు మిరపకాయలని యాడ్ చేసుకోండి. ఎండుమిర్చిని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా కలర్ చేంజ్ అవ్వకూడదండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. అదే ప్యాన్లో మరో టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక్కొక్క టమాటోని సిక్స్ పీసెస్ కింద డివైడ్ చేసుకున్నానండి. దీనిలోకే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా యాడ్ చేసుకుని బాగా మగ్గించుకోవాలి. నేను చెప్పిన ఈ క్వాంటిటీ సరిపోతుందండి. మీరు టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే చింతపండుని తగ్గించుకోండి, లేదంటే చాలా పుల్లగా ఉంటుంది. టమాటోలోని వాటర్ మొత్తం బయటికి రిలీజ్ అయ్యి దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి టమాటోని. ఈ విధంగా కలుపుకుంటూ టమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చూసారు కదా ఈ విధంగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టి చల్లారనివ్వాలి. ఈ టమాటో బాగా చల్లారేలోపు కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలాగే పది నుండి పన్నెండు వెల్లుల్లి రెమ్మల్ని కూడా యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెమ్మలు మీరు తొక్క తీసుకునైనా వేసుకోవచ్చండి, లేదా ఇలా నార్మల్గా అయినా వేసుకోవచ్చు. ఈ మిర్చిని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోకుండా కాస్త కోర్స్గా బ్లెండ్ చేయాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటోని యాడ్ చేసుకోవాలి. టమాటో బాగా చల్లారిన తర్వాత యాడ్ చేయాలండి. టమాటోని యాడ్ చేసుకున్న తర్వాత బాగా బ్లెండ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు కారం చేసేటప్పుడు సాల్ట్ వేయలేదండి. ఆల్రెడీ మనం టమాటోలోనే సాల్ట్ వేసుకున్నాం కదా, సో అదే సాల్ట్ సరిపోతుంది. ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలండి. ఎక్కువ మెత్తగా చేసేసుకోకూడదు. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ఉల్లిపాయని నేనైతే ఇక్కడ ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పల్స్ ఇచ్చుకుంటూ బ్లెండ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, టేస్టీగా టమాటా పచ్చడి ఎలా చేయాలో చూసారు కదా. ఈ టమాటా పచ్చడికి కాస్త నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకుని తినొచ్చు కూడా. రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Durgavideo's ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Bye bye.